One two three.
మక్కలు మంచిగా మెత్తగా ఉన్నాయేమో అక్కలు ముక్కలు దంచి సుడువ చేసుకోవాలి. కొంచెం గట్టిగా ఉంటే రుబ్బి అట్లు పోసుకోవచ్చు, వీటిని గారెలు చేసుకోవచ్చు. సుడుమ చేయాలంటే ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసి పోపు మక్కలు అన్నిటికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు మక్కలు అంటే ఏంటిదో తెలియదు. మేము అప్పుడు ఆ కాలంలో మేము దాన్ని అన్నం తిన్నాం, అంబలి కాసుకున్నాం. మొత్తం బియ్యం లేక మొత్తం అదే తిని బతికినాం.
గడక కూడా తిన్నారట కదా.
గడకనే తిన్నాం, అన్నం వండుకున్నాం ఇసురుకొని. అప్పుడు ఇంక ఇప్పుడన్నా గిరిన్లు ఉన్నాయి కానీ అప్పుడు రౌతులతోటి ఇసురుకొని ఇసురుకొని గడక పిండి రొట్టె చేసుకున్నాం. చేసుకునుడు అయితే ఈజీ. అక్కలు ముక్కలు దంచి మంచిగా ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, మిర్చి, కళ్యామాకు అన్నీ వేసి చేస్తే సుడుమ అయితే సూపర్గా ఉంటుంది. పుష్పకు చెప్పిన గట్లనే చేసుకోమని.
నాకు చెప్పింది, నేను ఇట్లనే ట్రై చేసిన. కాకపోతే రోట్లేసి దంచలే అన్నట్టు. మామూలుగా మనకి ఎల్లిపాయలు దంచుకుని ఇస్తారు కదా పెళ్ళిళ్ళల్లో, అందులోనే చిన్నదంటేసి దంచినట్టు అట్లా వేసి చేసిన మస్తు ఉన్నది. మస్తు అంటే మస్తు టేస్ట్ ఉన్నాయి. కానీ నాకు ఆ ఐడియా ఎప్పుడు రాలేదు అన్నట్టు. మా అత్తమ్మ ఇంటికి వచ్చినాకనే మా అత్తమ్మనే చెప్పింది అట్లా వేసుడు. ట్రై చేసిన సూపర్ ఉన్నాయి. అదొక స్నాక్స్ లాగా టిఫిన్ లాగా చేసిన అన్నట్టు. ఇంకొక విషయం ఏంటంటే మనకు రేషన్ బియ్యం వచ్చినాయి కొత్తగా పెళ్ళైన వాళ్ళకు, అంటే మాకు కూడా వచ్చినాయి. అందుకోసమే అవి వచ్చినాక ఒకసారి వండుదాం ఎట్లుంటుంది అనేసి అయితే వండినా అన్నట్టు. కొంచెం చెరిగేటప్పుడు ఇసుకున్నదని అయితే అనిపించినాక గాలిచ్చి పెట్టిన అన్నట్టు. గాలిస్తే నిజంగానే ఇసుక వచ్చింది. చూసిర్రు ఇసుక ఎట్లా వచ్చిందో. ఇసుక వచ్చినాక కొంచెం గాలిచ్చినాక పెట్టిన. మళ్ళీ డైరెక్ట్ అట్లనే వండద్దు అన్నట్టు. డైరెక్ట్ వండితే అంత అన్నం మెత్తగా అవుతుంది. కొంచెం ఒక పది పదిహేను నిమిషాలు బియ్యాన్ని నానబెట్టుకున్నాక వండాలన్నట్టు. వండినాక పైకి ఇట్లా బియ్యం తేలుతున్నాయి చూడుర్రి, పైకి కొన్ని బియ్యం తేలుతున్నాయి చూడుర్రి. అవి మనకు విటమిన్స్ అన్న బియ్యం అన్నట్టు. అవి కావాలని స్పెషల్గా తయారు చేసి బియ్యంలో కలిపిర్రట చెప్పిర్రు. వాటిని మనమేం కొందరు వారేస్తుర్రు ప్లాస్టిక్ బియ్యం అని, పారేయకూరి, అందులోనే ఉంచి కడిగి అట్లా వండుకోర్రి. నేను చెంచాతో తీసి చూపిస్తున్నా చూడుర్రి, అట్లాంటి బియ్యం అన్నట్టు మేము వండుకున్నాం. మాకు ఫస్ట్ టైం వచ్చింది రేషన్ బియ్యం. మేము నలుగురం కాబట్టి నాలుగారులు ఇరవై నాలుగు కిలోల బియ్యం వచ్చినాయి. ఒక ఇక మిగిలినవి కొన్నేమో పిండి పట్టించుదామని ఉంచినాం, కొన్నేమో వండడానికి ఉంచినాం అన్నట్టు. వండిన కదా చూసి ఎట్లుంది, మంచిగా ఉందా, మస్తు ఉంది అన్నం. మెత్తగా వండిన నేను మా పాప కోసం తింటుందని. అన్నం అయితే మంచిగానే అయింది. మీరు కూడా ఎవరన్నా వండుకునేటోళ్ళు ఉంటే వండుకోర్రి, కానీ గాలిచ్చి వండుకోర్రి. నా వీడియో నచ్చితే లైక్ చేయరు, షేర్ చేయరు.